ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఐఏఎస్ సింగరేణి మండలంలోని విశాల పరపతి సంఘం ఆఫీస్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. యూరియా ఎరువుల నిల్వలు, రికార్డులు పరిశీలించి అధికారుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో యూరియా సరఫరా పూర్తిగా అందుబాటులో ఉంది. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. యూరియా సరఫరాలో పారదర్శకత కోసం అధికారులు పర్యవేక్షణ కట్టుదిట్టం చేయాలన్నారు. ఈ తనిఖీల్లో భాగంగా మండల వ్యవసాయ అధికారి భట్టు అశోక్, కార్యదర్శి Bollu Hanumantharao, M P D O Ravindra Prasad, R A W S A E Narender Rao, M R O Ramesh, S I Gopi తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి సార్. ఇంకా సార్ నూట యాభై ఇలా ఉదయం ఉదయం పడుతుంది.
ఇవి ఎప్పుడు వచ్చినాయి మనకి? ఇవాళ ఉదయం పూట వచ్చినాయి. ఎన్ని బ్యాగులు వచ్చినాయి?
నాలుగు వందల నలభై ఐదు బ్యాగులు వచ్చినాయి సార్. ఇరవై టన్నులు వచ్చినాయి.
ఇరవై టన్నులు వచ్చినాయి.
మనిషికి రెండు సార్.
మనిషికి రెండు. ఎక్కడ కూడా కొరత లేదని చెప్పండి.
చెప్తాం.
మనకు వచ్చినాయి వచ్చినట్టు వస్తున్నాయి అని చెప్పి మండలంలో మీకు మీ కింద ఎంత అవుతున్నారో రైతులందరూ చెప్పండి. హైరాణ పడాల్సిన అవసరం లేదని.
తప్పనిసరిగా సార్.
అవేంటి? డిఏపి బుక్స్ మెయింటైన్ చేస్తున్నారా?
చేస్తాను సార్.
ఎక్కడ పైన
పైన సార్ తీసుకొస్తాను సార్.
బుక్స్ తీసుకురండి. బోర్డు బయట పెట్టాలండి ఒకటి ఉందా?
బయట ఉందా సార్? డెంగ్యూ వచ్చింది సార్.
డేట్ తారీఖు కూడా రాయాలా? డేట్ ఎంత ఉందో రాయాలి.
జనాలు సార్ ఇక్కడ రా కానీ నిలబడి ఇట్లా ఇట్లా అంటారు సార్. తీర్థం రాసిన సార్. ఉదయం పూట జనాలు ఉంటే
లైన్ కూడా అందరు ఇప్పుడు ఒక రోజు కాకపోతే ఇంకో రోజు వస్తుంది, అందరూ ఒకసారి పోయి మీ తప్పు మీ ప్రాబ్లం ఏ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఏ కూడా చెప్పండి. రోజు కొంతమంది వస్తే అందరికి ఇస్తాం. ఒకటేసారి అందరూ వచ్చి ఏదో గాబరా పడితే ఇబ్బంది. మెల్లమెల్లగా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇస్తాము. అందరు హైరాణ పడాల్సిన అవసరం లేదు. సఫిషియెంట్ స్టాక్ ఉందని చెప్పండి. అది మీదే పని.
చేస్తాను.
నిన్న ఎంతవరకు నూట
దొరకదు సార్.
ఎంఏ వనా
ఇది
డిఏపి యూరియా ప్రీవియస్ స్టాక్ రెండు. ఇవాళ వచ్చిందంత కలిపి నాలుగు వందలు. రైతులకి కూడా టైమ్లీగా వచ్చి తీసుకున్నట్టు, ఒకటేసారి అందరూ వస్తే ఇబ్బంది అవుతుంది. లైన్ కూడా ఎటువంటి సఫిషియెంట్ స్టాక్ ఉంది, మంచిగా మన ప్రభుత్వం సరఫరా ఉంటుందని చెప్పాలి. బోర్డ్స్ కూడా సఫిషియెంట్ పెట్టాలి చూడండి, డేట్ ఇవన్నీ చేసి ఏ ప్రతి ఎంతమంది ఉన్నారు ప్యాక్స్ నీకు
చేస్తాను సార్, చేపిస్తాను
ఒకటి సార్, ట్యాక్స్ ఒకటే సార్.
ఒకటి. సో వాళ్ళకి చెప్పి ఇది నీట్గా పెట్టించాలి.
అలా
ఎంతమంది రైతులు ఉన్నారు దీని కింద
మండలం మొత్తం దీనికి
మండలం అంతా? సో రైతులందరికీ చెప్పండి సఫిషియెంట్ యూరియా వచ్చింది, గాబరా పడి వచ్చి అందరు దానికి షెడ్యూల్ ఇవ్వండి విలేజ్ వారిగా, ఇవాళ వస్తే మీకు ఇస్తామని
మనం ఎప్పుడు ఇండెంట్ పెట్టినా కూడా మనకు టైంలో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. మీరు రైతులకు కూడా అదే చెప్పండి, హైరాణ పడాల్సిన అవసరం లేదు, అయిపోతున్నాయి, ఎవరు కూడా స్టాక్ కూడా ఎటు డైవర్ట్ కాకుండా మీరు పోలీసు వాళ్ళతో కావాలండి, ఏమైనా కంప్లైంట్ వస్తే స్ట్రిక్ట్గా చేసి క్లీన్ షీట్ చేసి that enforcement అనేది ఉండాలి, అర్థమైందా?
సార్. వచ్చారు
రైతులు లైన్లో నిల్చున్నారు, లైట్లు ఇది ఇబ్బంది పడుతున్నారు అని మాత్రం రాకుండా చూడాల్సిన బాధ్యత ఏ వాళ్ళందరికీ చెప్పండి.
అలాగే.
మండలం కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా చూడాల్సిన బాధ్యత, అర్థమైందా?
అలాగే. అలాగే.
సఫిషియెంట్ స్టాక్ ఇది కాక మళ్ళీ నెక్స్ట్ స్టాక్ కూడా వస్తుంది, మళ్ళీ కూడా దించుతాం. సో ఎటువంటి ఇది అయిపోతుంది అనేది ఏదో రైతులు హైరాణ అవ్వకూడదు. ఎక్కడ ఉన్నా మీరు ఇమీడియట్గా చెప్పండి, ఇంటెలిజెన్స్ వాడిగా ఎక్కడైనా తెలిసిన.
అలాగే.
సో will have సఫిషియెంట్గా అందరికీ వస్తుంది యూరియా సఫిషియెంట్ క్వాంటిటీ.
దీంతో పాటు మనకు వరంగల్ ఆగ్రో రైతు సేవా కేంద్రాలు కూడా ఉన్నాయి సార్. వాటికి కూడా మనకు వస్తుంది సార్.
అక్కడ కూడా సేల్ అవుతుంది.
బాధ్యత కూడా వస్తుంది సార్ సింగరేణి నుంచి. ప్రైవేట్ దానిలో గ్రోమోర్కి వస్తుంది సార్ మనకు. గ్రోమోర్ ప్రైవేట్ వైపు నుంచి అక్కడ కూడా వస్తుంది. టైమ్లీ సప్లై అవుతుంది.
టైం సప్లై ఎన్షూర్ చేసుకోండి.